అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడైతే మా చెల్లి సర్వపిండి పెట్టిందండి మా కోసము. సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుంది. తను ఎలా వేసిందో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నెలో బియ్యం పిండి వేసేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత దీంట్లో నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులైతే కొంచెము ఎక్కువ వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత కారం పొడి వేసుకోవాలి. కారం పొడి అయితే మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి కచ్చాపచ్చ దంచైనా వేసుకోవచ్చండి. మేమైతే కారం పొడి వేసుకున్నాము. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువ వేసుకోవద్దు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలు పిండిలో కలిసేటట్టు మంచిగా పిండిని కలపాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మేము వేసుకున్నాము పసుపు. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి ఒకసారి మామూలుగా ఇట్లా కలిపేసేయాలండి, వీడియోలో చూపించిన విధంగా. కలిపేసిన తర్వాత కరివేపాకును తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ పిండిలో వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మరొకసారి పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకొని ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మంచిగా సాఫ్ట్గా మా చెల్లైతే కలిపేసింది పిండి, ఒక ముద్దలాగా తయారు చేసింది. ఇప్పుడు ఒక గిన్నె కానీ, వెడల్పాటి గిన్నె కానీ, లేకపోతే తవ్వ తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండినంతా గిన్నెకి ఒత్తేసుకోవాలి. ఇలా మంచిగా పిండిని ఒత్తేసుకొని ఆ తర్వాత దీనికి కొంచెం చిల్లులు పెట్టేయాలండి. అదే హోల్స్ పెట్టేసి దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నువ్వులు తీసుకొని ఈ మనము గిన్నెకి పెట్టిన పిండి పైన మంచిగా చల్లేసుకోవాలి. సూపర్గా ఉంటుందండి ఇలా చేస్తే సర్వపిండి అయితే చాలా బాగుంటుంది. నువ్వులతో సర్వపిండి.
ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు గిన్నెని తీసి స్టవ్ మీద పెట్టేసి మంచిగా ఫ్రై అవనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది సర్వపిండి నువ్వులతో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే subscribe my channel. Thank you friends.